హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. A P ప్రభుత్వానికి షాక్, హైకోర్టు ముందు న్యాయవాదులు ధర్నా అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ముందుగా అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియోని కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చిన ఏపీ భూమి హక్కు చట్టాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హైకోర్టు వద్ద ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పలువురు న్యాయవాదులు శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రజల ఆస్తి హక్కుకు భంగం కలిగించే ఇలాంటి చట్టాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఐలు రాష్ట్ర అధ్యక్షుడు సుంక రాజేంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి నల్లూరి మాధవరావులు మాట్లాడుతూ న్యాయ పరిజ్ఞానం లేని ప్రభుత్వ అధికారులు ఆస్తి హక్కులను నియంత్రించే వెసులుబాటును ఈ చట్టంలో కల్పించారన్నారు. ఐలు హైకోర్టు కమిటీ అధ్యక్ష కార్యదర్శులు నర్రా శ్రీనివాసరావు, యడమల్లి రమేష్, హైకోర్టు న్యాయవాదులు why Koteswararao, Koti Nagulu, Padiri Raviteja, P Prabhakar, Srimannarayana Lakshminarayana పాల్గొని ప్రసంగించారు. ఏపీ భూ హక్కు చట్టాన్ని అయితే రద్దు చేయాలని చెప్పి న్యాయవాదులందరూ నిరసన చేస్తున్నారండి. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.